Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణము పరిధిలోని చేనేత కాలనీలో వందేమాతరం యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వందేమాతరం యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లక్ష్మీ గణపతి హోమం నిర్వహించారు. ఇట్టి మహాయజ్ఞంలో పిసిసి మాజీ కార్యదర్శి ఖాందే శ్రీనివాస్, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సంగీత ఖాందేశ్ దంపతులు మరియు గోక నవనీత్, మాన్పూర్ రాజేంద్ర ప్రసాద్, రఘునాథ్ దంపతులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమాన్ని పిసిసి మాజీ కార్యదర్శి న్యాయవాది Khande Srinivas, legal council member, bar association మాజీ ఉపాధ్యక్షులు, స్థానిక మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సంగీత ఖాందేశ్, పద్దెనిమిదవ వార్డు మౌస్ మాజీ కౌన్సిలర్ వనం శేఖర్లు స్వయంగా వడ్డిస్తూ ప్రారంభించారు. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఖాందేశ్ సత్యం, గోక శరత్, ఆలయ కమిటీ అధ్యక్షులు ఆడెపు ప్రభాకర్, చేనేత కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్, సదమస్తుల సత్యనారాయణ, మాన్పూర్ చిన్నయ్య, వందేమాతరం యూత్ అసోసియేషన్ ప్రతినిధులు గోక శరత్, అక్షయ్, దీపక్, సదమస్తుల విష్ణు, భోగ గిరీష్, భానుతేజ, నవనీత్, సాయి, రాహుల్, చైతన్య, సామంత్, శ్రీకాంత్, సంతోష్, సాయి, కిరణ్, శ్రీనివాస్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో.
స్వాహా. రక్తం లంబోదరం శుభ్రకన్నకం రక్తవాససం రక్తగంధారక్తాంగ రక్తపుష్పైరుతం స్వాహా. భక్తాన కంపనం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం పురుషే పురుషాత్మకం స్వాహా. ఏవం ధ్యాంతి నిత్యం సయోధి యోజనాముర నమో రాధపతే నమో గణపతే నమో ప్రమదపతే నమస్తే హస్తలంబోదరాయ ఏకదంతా విఘ్న వినాశినే సుతదాయ శ్రీవర్ధమూర్తే. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే సర్వదే సర్వజనం మే సుమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరద సర్వజనం మే సుమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరవరదే సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరవరదే సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరవరదా సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరద సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరవరదే సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరద సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరవరదే సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరద సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరద సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం లం లం గణపతే వరద సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ. ఓం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.